To go and meet manager sir and give all whatever the guidelines of MCP to approve ACLP and then MCP, sir. So I think all are going to banks and meet every day to bankers, sir. Is there any doubt, sir? All managers, will you please respond on this issue?
కూడా మేము ఎస్బీఐ పుంగనూరు కావచ్చు, ఇండియన్ బ్యాంక్స్ మాకు రాయలపేట, తర్వాత కల్లుపల్లి ఇండియన్ బ్యాంక్ వస్తుంది, తర్వాత శంకరరాయలపేట ఎస్జీబీ వస్తుంది సార్. అన్ని బ్యాంకులు రెస్పాన్స్ అయితే బాగుంది. ప్రోగ్రెస్ కూడా మనం ఈ 2-3 మంత్స్లో బ్యాంక్ లింకేజ్ కూడా అచీవ్ చేశాం సార్.
ఒక్కొక్క బ్యాంక్స్ ఒక్కొక్క మండలి చూస్తే 5 నుంచి 10 మెంబర్లు బేసిక్లీ. జిల్లాలో 277 బ్యాంక్స్ ఉన్నాయి. అర్బన్ ఏరియా తీసిస్తే ఇంకా తక్కువ ఉన్నాయి, సగం మాత్రమే ఉన్నాయి. సో ఓవరాల్ మీకు ఒక 4-5 మాత్రమే బ్యాంక్స్ ఉన్నాయి. ఓకే, సో మీరు ఒక రోజు కూడా ఒక బ్యాంక్ విజిట్ చేస్తే ఒక వారం ఒక యాక్టివిటీ కంప్లీట్ చేసుకోవచ్చు. సో that madam కూడా మీ రిపోర్ట్ తీసుకుని కన్సర్న్ ఆర్ఎమ్స్ దగ్గరికి వెళ్తారు, స్టేటస్ రిపోర్ట్ చెప్తారు, ఇస్తారు. సో that రేపు నెక్స్ట్ మీటింగ్లో ఇది చెప్పడానికి ఎవరి దగ్గర రీజన్ ఉండదు, సరే ఇన్ఫర్మేషన్ తెలియదు. That is first point. Second point, who are the concern leaders at district level and at division level? ఇప్పటి వరకు ఏమేమి లోన్ గ్రౌండింగ్ జరగలేదు, మీరు లైన్ లిస్టింగ్ డీటెయిల్స్ తీసుకుంటారు. లైన్ లిస్టింగ్ డీటెయిల్స్తో సహా వచ్చే 15 రోజు వరకు వాళ్ళు ఏమేమి చేయగలుగుతున్నారు, ఏమేమి చేస్తారు, ఫీల్డ్కి వెళ్తారు, ఏమేమి మీటింగ్ చేస్తారు, ఆ డీటెయిల్స్తో సహా మీరు by 20th of December PD has to submit me report. So 20 days intense visits ఉంటాయి, మీటింగ్స్ ఉంటాయి, గ్రౌండ్ లెవెల్ బెనిఫిషరీస్ ఇంటరాక్షన్స్ ఉంటాయి, ప్లస్ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఐడెంటిఫికేషన్ చేసుకొని మేడంకి రిపోర్ట్ చేయడం, కన్సర్న్ బ్యాంక్ మేనేజర్కి రిపోర్ట్ చేయడం అది జరుగుతుంది. So some of the people have done very good. RT Nagar, Chittoor, Nagari, Rompicherla చూస్తే అక్కడ ఎక్కువ గ్రౌండింగ్ ఉంది, కొన్ని చోట్ల తక్కువ గ్రౌండింగ్ ఉంది. రకరకాలుగా రీజన్స్ ఉన్నాయి, మండల్ స్పెసిఫిక్ ఇష్యూస్ ఉన్నాయి, మండల్ స్పెసిఫిక్ టైం పీరియడ్స్ ఉన్నాయి. సో నేను ఎవరికి ఏం చెప్పడంలా మీరు బాగా చేశారు, మీరు బాగా చేయాలి, వర్క్ హార్డ్. నా ఈరోజు ఫస్ట్ బ్యాంకర్స్తో డిస్కషన్ చేస్తున్నప్పుడు PMEGP, PGP as well as Prime Minister PMFME loan సంబంధించి కూడా డిస్కషన్ జరుగుతుంది.